హాయ్, హలో, నమస్తే మిత్రులారా, నేను బీవీఆర్ రావుని. Welcome to BVR TV official. Johny master వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా సంచలనంగా మారిన విషయం తెలుసు. సో ఈరోజు కోర్టుకి హాజరుపరచడం, 14 రోజుల remand విధించడం కూడా జరిగింది. అయితే Johny తరఫు లాయర్ మాట్లాడుతూ, ఇవన్నీ Johny చెప్పాడండి, నా మీద అనవసరంగా నిందలు మోపుతున్నారు, దొంగ కేసు బనాయించారు. ఇప్పుడు తెలుగు సినిమా పరిశ్రమలో ఇద్దరు పెద్ద హీరోల మధ్య వివాదం నడుస్తుంది. సో నేను అందులో ఒక హీరోకి అభిమానిగా ఉంటున్నాను. సో నా ప్రతిష్టను దెబ్బతీయడానికే ఇంకొకటో ఇంకొకటో ఇవన్నీ జరుగుతున్నాయి. కోర్టులు ఉన్నాయి. 14 రోజుల remand తర్వాత బెయిల్కి అప్లై చేసుకుంటాం, రావచ్చు కూడా, కారణాలు కరెక్ట్గా ఉంటే. అలాగే ఫోక్సో కింద కేసు బుక్ చేశారు కాబట్టి ఒకవేళ నిరూపణ అయితే లైఫ్ పడచ్చు అని కూడా అంటున్నారు. చూద్దాం ఇదంతా. ఈ సందర్భంగా ayesha ఎవరైతే Johny వైఫ్ ఉన్నారో ఆవిడ కూడా మాట్లాడారు. ఆవిడ అంటున్నారు, ఇదంతా మా ఆయన్ని అనవసరంగా ఇరికిస్తూ ఉన్నారు, ఎవరి రాజకీయాల కోసమో, ఎవరి రాజకీయ లబ్ధి కోసమో అనవసరంగా ఇతన్ని ఇది చేస్తున్నారు. ఎందుకంటే 4-5 సంవత్సరాలుగా జరుగుతోంది అని బాధితురాలు పేర్కొంటున్నప్పుడు అంతకుముందు ఎందుకు వెలుగులోకి రాలేదు? ఎందుకు అప్పుడే ఆ అమ్మాయి మీద దాడి జరిగినప్పుడు ఇంకొకటో ఇంకొకటో అప్పుడే వచ్చి బయటికి రావాలి కదా, అప్పుడే కేసు పెట్టాలి. ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ రోజు ఎందుకు వచ్చింది? సో ఇది సినిమా పెద్దలు దీని వెనకాల ఉండి Johny మాస్టర్కి లైఫ్ లేకుండా చేయడానికి జరుగుతున్న వ్యవహారం అని అంటున్నారు. సరే ఏమో, ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తున్నట్టుగా లోగుట్టు పెరుమాళ్ళ కెరుక అని భగవంతుడికి తెలియాలి. Johny కరెక్టా, Johny చెప్పేది కరెక్టా, Johny మాస్టర్ భార్య చెప్పేది కరెక్టా, కేసు పెట్టిన అమ్మాయిది కరెక్టా, నిజంగా జరుగుతోందా? సో ఇవన్నీ చాలా కన్ఫ్యూజన్గా ఉన్న వ్యవహారాలు. ఎందుకంటే హడావుడిగా కేసు పెట్టడం, ఎక్కడో గోవా నుంచి పట్టుకొని రావటం, కోర్టుకు హాజరుపరచడం, ఇవాళ 14 రోజుల remand విధించడం, అలాగే Johnyని తీసుకెళ్ళి చంచల్గూడ జైలుకి తరలించడం. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. సరే, ఎవరైనా తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే, తప్పదు. సో ఏ తప్పు లేకపోతే మాత్రం చాలా అన్యాయం జరిగినట్టు అవుతుంది. అలాగే ఒక అమాయకుడిని కూడా ఇరికించడం పద్ధతి కాదు. సో రాజకీయాలు ఎలా తయారైపోయాయంటే తన తమ ఎలాంటి భేదాలు లేవు, తన తర భేదాలు అంటాం కదా, అలాంటి ఏమీ లేవు. సో ఎవడి లబ్ధి కోసం వాడు ఎవడి ప్రాపకాండ కోసం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ రాజకీయాలన్నీ రాజకీయాలు ప్రక్షాళన అవుతాయి, ప్రజలకు న్యాయం జరుగుతుంది అన్నది ఎక్కడా లేదు, ఎక్కడా కనిపించట్లేదు. సో చూద్దాం, Johny మాస్టర్ తప్పు చేశాడా, నిజంగా ఆ అమ్మాయి బాధపడిందా, Johny మాస్టర్ భార్య చెప్తుంది కరెక్టా, వాళ్ళ లాయర్ చెప్తుంది కరెక్టా, ఈ కేసులు, ఈ ఫోక్సో కేసులు లాంటివి పెట్టడం ఎంతవరకు సమంజసము? నిజంగా తప్పు చేస్తే మాత్రం శిక్ష నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఎందుకంటే Johny మాస్టర్ నమ్మే అల్లా కూడా చూస్తూ ఉంటాడు పైనుంచి. సో ఆయనే తీర్పు చెప్తాడు, చూద్దాం.